Hi friends, welcome to our channel crezydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం గురించి తెలుసుకుంటాము. అదేవిధంగా నేడు డిసెంబర్ 24వ తేదీ పలు ప్రాంతాల్లో రాత్రికి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా 25, 26 తేదీల్లో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, డిసెంబర్ 24వ తేదీ ఉపగ్రహ చిత్రం. భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా మనకు ఉత్తరం సైడ్, ఉత్తర భారతదేశంలో మనకు ఉత్తరాఖండ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్ ఆ సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని మేఘాలు చూస్తున్నాం. అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సా, తమిళనాడు, ఇక్కడ తెలంగాణ ఈ పరిసర ప్రాంతంలో ఈ మేఘాల సమూహం ఉంది కదా, మనకు ఆ పరిసర ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు చూస్తున్నాం ఇప్పటికే. ఈరోజు రాత్రికి మనకు ఉత్తరాంధ్రలో, మధ్యాంధ్రలో మనకు వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు కూడా మనకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి అల్పపీడనం యొక్క రూట్ తెలుసుకుందాము. ఇంకా ఈ వర్షాలు అనేవి ఎన్ని రోజులు నమోదయ్యే అవకాశం ఉంది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. అదేవిధంగా ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉందో కూడా తెలుసుకుందాము. ఈ అల్పపీడనం అనేది తమిళనాడుకు తూర్పు భాగంలో బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. అది వచ్చేసి మెల్లగా 25వ తేదీకి మనకు ఉత్తరం వైపు అంటే విశాఖపట్నం వైపు కాస్త నెమ్మదిగా అటు వెళ్ళే అవకాశం అయితే లేదు, కానీ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కిందికైతే రావడం అయితే జరిగింది. అంటే కిందికంటే ఇప్పుడు మనకి దక్షిణం వైపుకి తమిళనాడుకు శ్రీలంకకు మధ్యలో ఈ అల్పపీడనం అనేది బాగా బలహీనపడి ఒక బలహీన అల్పపీడనంగా దక్షిణ భారతదేశం వైపుకు అంటే శ్రీలంకకు తమిళనాడుకు మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంది. దానివల్ల మనకు డిసెంబర్ 24వ తేదీ, 25వ తేదీ, 26వ తేదీ పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సీజన్లో ఈ వర్షాలే లాస్ట్ వర్షాలుగా మనకు ఆంధ్ర మరియు తెలంగాణలో చూపిస్తుందన్నమాట. మనకు అంటే ఇంకా రానున్న ఒక నెల రోజులు చూసుకున్నా కూడా మనకు అల్పపీడనాలు, వాయుగుండాలు ఎక్కడ ఏర్పడే అవకాశం అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మనకు నేటి నుంచి డిసెంబర్ 24వ తేదీ రాత్రి ఈరోజు పగలుపూట అయితే కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రికి జోరు అందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. డిసెంబర్ 24, 25, 26 తేదీలో వర్షాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుంటాము. ముఖ్యంగా ఈరోజు రాత్రికి వచ్చేసి శ్రీకాకుళం, ఇక్కడ సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో ఇక్కడ గుంటూరు దగ్గర నుంచి మొదలుకొని శ్రీకాకుళం వరకు గుంటూరు, కృష్ణ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలలో సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాలలో మాకు ఈరోజు రాత్రికి మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా పార్వతీపురం మన్యంలో మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో కనిపిస్తుంది.
అదేవిధంగా ఏలూరులో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎన్టీఆర్ డిస్టిక్లో కూడా మనకు తేలికపాటి నుండి అక్కడక్కడ 1 లేదా 2 చోట్ల భారీ వర్షం కనిపిస్తుంది. పల్నాడులో కూడా మోస్తారు నుండి 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతంలో చెల్లాచెదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రకాశంలో కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు. తిరుపతి, నెల్లూరు ఈ రెండు ప్రాంతాలలో మనకు తేలికపాటి నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతాలలో వచ్చేసి డిసెంబర్ 25, 26 తేదీల్లో నమోదయ్యే అవకాశం ఉంది. పైన చెప్పుకున్న ప్రాంతాల్లో మటుకు ఈరోజు రాత్రికి అయితే మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. అదేవిధంగా రేపటికి కూడా అక్కడ ఆ ప్రాంతాలలో మోస్తారు నుండి అక్కడక్కడ 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ నంద్యాల జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు, అనంతపురము, సత్యసాయి, అన్నమయ్య, అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్ డిస్టిక్, అదేవిధంగా దక్షిణ ప్రకాశము, ఉత్తర ప్రకాశము, అదే పడమర ప్రకాశం ఈ ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు 90% నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలే నమోదయ్యే అవకాశము ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతంలో ఉంది. మనకు నేటి నుంచి డిసెంబర్ 24 నుంచి 26వ తేదీ వరకు సేమ్ ఇదే ప్రాసెస్ అక్కడ రిపీట్ అవుతుంది. 27వ తేదీ కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. మనకు డిసెంబర్ 28వ తేదీ నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. బంగాళాఖాతంలో ఉన్న ఆ అల్పపీడనము పూర్తిగా మనకు 26వ తేదీకి తమిళనాడు, శ్రీలంక వైపుకి వెళ్ళిపోతుంది. దాని కారణం చేత మనకు డిసెంబర్ 24 నుంచి 27వ తేదీ వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఇక్కడ చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు డిసెంబర్ 24వ తేదీ నుంచి 27వ తేదీ వరకు మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకు ముఖ్యంగా 25, 26, 27 ఆ తేదీల్లో మనకు చిత్తూరు, తిరుపతి, నెల్లూరు ఈ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో ఇక్కడ వర్షాలు ఏ విధంగా ఉన్నాయి సరే గమనిస్తే మనకు కొత్తగూడెము, ఖమ్మము ఈ రెండు జిల్లాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశము మనకు డిసెంబర్ 25, 26, 27 ఈ తేదీల్లో కనిపిస్తుంది. అదేవిధంగా మిగతా ప్రాంతాలలో ఇక్కడ సూర్యాపేట, అదేవిధంగా నల్గొండ, నగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట, మహబూబ్ నగరు, సంగారెడ్డి, హైదరాబాదు, యాదగిరిగుట్ట, అదేవిధంగా వరంగలు, ములుగు, కరీంనగరు, సిరిసిల్ల, కామారెడ్డి, మెదకు, జయశంకర్ భూపాలపల్లి, అదేవిధంగా పెద్దపల్లి, కరీంనగరు, రాజన్న సిరిసిల్ల, మంచిర్యాల్, ఆసిఫాబాద్ ఈ ప్రాంతాలలో మనకు చెల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. మనకు 1 లేదా 2 చోట్ల మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మనకు భారీ భారీ వర్షాలు అయితే ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో అయితే మనకు రానున్న 3 రోజుల పాటు ఎక్కడ కనిపించడం లేదు. మహారాష్ట్రని ఆనుకొని ఉన్న ప్రాంతాలలో మనకు ఆదిలాబాద్, నిర్మలు ఈ పరిసర ప్రాంతాల్లో మనకు 90% వర్షాలు అయితే కనిపించడం లేదు. మిగతా ప్రాంతాలలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. ఒక్క కొత్తగూడెము, ఖమ్మం ఆ రెండు జిల్లాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం.
ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము.